తారక రామ్ అని పెట్టా. ఎందుకంటే పెద్దవాళ్ళు ఇద్దరు పేర్లు రాములే కాబట్టి ఈయనకి తారక రామ్ అని పెట్టారు. ఒకసారి నాన్నగారు అడిగారు విశ్వామిత్ర షూటింగ్ ముందు, నానా ఏం చేస్తున్నాడు మీ మూడో వాడు అన్నారు. ఏం చేయటం ఏంటంటే చదువుతున్నాడు కదండి అన్నాను. సరే తీసుకురా నాన్న అన్నారు. సరే తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన వెంటనే పైనుంచి కిందకు చూశారు, బాగానే ఉంది, వెరీ గుడ్, నీ పేరేమిటి అని మళ్ళీ తన్ను అడిగారు, నన్ను అడగల. నీ పేరేంటని అడగగానే తాతగారు నా పేరు డాడీ తారక రామ్ అని పెట్టారు అన్న వెంటనే నో నథింగ్, నీది నా అంశ, నా పేరు నీకుండాలి అని నందమూరి తారక రామారావు అని పెట్టింది. ఆయన పేరును ఆయనే దానం చేశారు, ఆయనకి ఇచ్చారు. వంశవృక్షంగా మరి ఆనాడు చెప్పడం జరిగింది.